ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కుంభరాశిలోకి శుక్రుడు ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల ఫిబ్రవరి పదిహేను వరకు మరి ఈ రాసుల వారికి చాలా లాభాలు కలగబోతున్నాయి. అలాగే పండగని కూడా చెప్పచ్చు. శుక్రుడు విలాసవంతమైన జీవితం, డబ్బు, సుఖాలకు కారకంగా చెప్పబడతాడు. జనవరి ఇరవై రెండున శుక్రుడు రాశిని మార్చబోతున్నాడు. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు తన మిత్రుడైన శని రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. జనవరి పదిహేడున కుంభరాశిలోకి శని ప్రవేశించేశాడు. ఈ రెండు గ్రహాలు స్నేహపూర్వక గ్రహాలు. శుక్రుడు జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు శని రాశి అయిన కుంభరాశిలో ఉంటాడు. ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు మీనరాశిలో సంచరిస్తాడు. ఈ శుక్రుని సంచారం వల్ల ఐదు రాశుల వారికి జీవితం మారబోతుంది. వారు ఉద్యోగం కానీ, వృత్తి కానీ, ప్రేమ వ్యవహారాలు కానీ, వ్యాపారాల్లో కానీ విజయాన్ని సాధిస్తారు. మరి ఆ రాశులు ఏంటో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరగాలి. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూట్యూబ్ రూల్స్ తెలుసు, సబ్స్క్రైబర్స్ కావాలి, వాచ్ టైం కావాలి, అలాగే ఈ మధ్యన షార్ట్స్ కూడా పెట్టేశాడు. కాబట్టి ఈ మూడు ఉంటేనే ఛానల్ ముందుకెళ్తుంది. సో మరి వ్యూవర్స్ మీరు మీరు కరుణిస్తేనే మా ఛా ఛానల్స్ అనేవి ముందుకు వెళ్తాయి. కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి. సో మరి ఐదు రాశులకు పండగే పండగ. ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. కుంభరాశిలో శుక్రుడు సంచరించడం వల్ల మేషరాశి వారికి వ్యాపారాలు పెరుగుతాయి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారైతే విజయానికి ఇది మంచి సమయం. ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. ధనానికైతే అస్సలు లోటు ఉండదు. మీకు సుఖ సంతోషాలు ఎక్కువగా పెరగబోతున్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి ప్రేమ విలాసానికి కారకుడైన శుక్రుని సంచారం వలన మిథున రాశి వారికి ప్రమోషన్స్ లభించబోతున్నాయి మీరు ఉద్యోగస్తులైతే. ఇది కాకుండా ఈ కాలంలో మీకు అదృష్టం కూడా ఉండనుంది. మీరు విదేశాలలో చదువుకోవాలని అనుకుంటే మీ కల కూడా నెరవేరబోతుంది. మనస్సు మతపరమైన పనుల్లో నిమగ్నమయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారు శుక్రుడి రవాణా కారణంగా మీ ప్రేమ జీవితం ఏదైతే ఉందో అది మరింత బలపడుతుంది, మెరుగుపడుతుంది. రొమాన్స్ కూడా పెరుగుతాయి. ఇప్పటికీ ఒంటరిగా ఉన్నవారైతే శుభవార్తలు వింటారు. పెళ్లి విషయం కూడా ఖాయం చేసుకోవచ్చు. కెరీర్ కూడా ఇది మంచి సమయం.
ఇక మకర రాశి. మకర రాశి వారికి శుక్రుని సంచారం వల్ల ధనలాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ జీవితం కూడా మెరుగ్గా ఉంటుంది. మీకు భారీ ప్యాకేజీతో కొత్త ఉద్యోగ ఆఫర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల డబ్బు సమస్య అయితే ఉండదు. సౌకర్యాలను పూర్తి స్థాయిలో మీరు అందుకోబోతున్నారు. ఇక ఐదో రాశి కుంభరాశి. కుంభరాశి వారికి శుక్రుని సంచారం వలన మంచి ప్రభావాన్ని చూపించబోతున్నాడు మీకు శుక్రుడు. అదృష్టం కూడా తోడవుతుంది. తలపెట్టిన ప్రతి పనిలోనూ మీరు విజయాన్ని సాధిస్తారు. లాభాన్ని చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు తెలివిగా పెట్టుబడి పెట్టినట్లయితే మీరు భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగం చేసేవారికి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారానికి కూడా ఇది మంచి సమయం. కాబట్టి ఈ ఐదు రాసులకు మరి ఎన్నో లాభాలు కలగబోతున్నాయి శుక్రుడి సంచారం వల్ల. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.